Hello everyone, welcome back our channel. ఈరోజు టాపిక్ ఏంటి అంటే పిసినారి. ఒక గ్రామంలో పాపయ్య అనే ధనవంతుడు ఉండేవాడు. తాత తండ్రుల నుండి వచ్చిన ఆస్తి మాత్రమే కాకుండా అతను కూడా వ్యాపారం చేసి చాలా ధనమును ఆర్జించాడు. డబ్బు సంపాదనలో పడి భార్యాబిడ్డలను కూడా నిర్లక్ష్యం చేశాడు. స్నేహితులను కూడా సంపాదించుకోలేకపోయాడు. ఎవరితో అయినా మాట్లాడితే డబ్బు అడుగుతారని భయంతో ఎవరితోనూ కలవకుండా అందరితో దురుసుగా ఉండేవాడు. అలా అతను ఒక లోబిగా మారిపోయాడు. అంటే డబ్బు దాచుకోవటం తప్ప ఖర్చు చేయడం ఇష్టం లేనివాడిగా మారిపోయాడు. ధనము సంపాదిస్తున్న కొద్దీ అతనిలో లోభగుణం పెరిగిపోసాగింది. అతను సంపాదిస్తున్న ధనమును చూసుకొని మురిసిపోయేవాడు. ఇరుగు పొరుగు వారు నీవు తినక, ఇతరులకు సహాయము చేయక, బీదసాదలకు దాన ధర్మాలు చేయక సంపాదించిందంతా ఏం చేసుకుంటావు? కష్టంలో ఉన్న వారికి సహాయం చేస్తేనే కదా పుణ్యం వచ్చేది. ఆ పుణ్యమే నిన్ను నీ బిడ్డలను కాపాడేది అని చెప్పినా పట్టించుకునేవాడు కాదు. తాను సంపాదించిన డబ్బును ఎక్కడ దాచాలా అని ఆలోచించాడు. తన ఇంటి వెనుక తోటలో ఉన్న రాళ్లగుట్ట కింద గ్రోతిని తవ్వి తాను సంపాదించిన ధనమంతా మూత కట్టి దాచాడు. ప్రతిరోజు రాత్రి పడుకోబోయే ముందు ఆ గోతిని తవ్వి తన ధనం మూటను చూసుకొని మురిసిపోయేవాడు. ఒకరోజు పాపయ్య చేస్తున్న పనిని ఒక దొంగ గమనించాడు. పాపయ్య నిద్రపోయాక ఆ గోతిని తవ్వి అతని ధనం మొత్తం దొంగలించి డబ్బు మూట స్థానంలో రాళ్ళు మూట పెట్టి పారిపోయాడు. మరునాడు పాపయ్య గోతిని త్రవ్వి మూట తీసి దానిలో ఉన్న రాళ్లను చూడగానే గుండెను బాదుకుంటూ లబోదిబోమంటూ బిగ్గరగా ఏడవసాగాడు. ఇంటి పక్కల వాళ్ళు వచ్చి విషయం తెలుసుకొని నీలాంటి పిసినారి గొట్టుకి సరైన శిక్ష పడిందంటూ ఈసడించుకున్నారు. ఈ గోతిలో ఒక రాయి నుంచి అదే ధనమనుకొని సంతోషపడు. నీవు ఉపయోగించినప్పుడు అది రాయైనా ధనమైనా ఒకటే అంటూ వెళ్ళిపోయారు. ఇలాంటి అనుభవాలను బట్టి పిసినారితనము పనికిరాదు. లోబికి నాలుగు విధాల చేటు. అవసరంలో ఉన్న వారికి ఉపయోగపడని ధనవంతుడు కూడా బీదవానితో సమానం అని మనం తెలుసుకొని నలుగురికి సహాయం చేయటం అలవాటు చేసుకోవాలి. అంటే మనకి పిసినారిగా అనేది ఎక్కడా ఉండకూడదు. కొన్ని సిచ్యువేషన్స్లో ఉన్నా పర్వాలేదు, కానీ ప్రతి దగ్గర కూడా మనం పిసినారిగా ఉంటే ఉన్నది కూడా మనకి పోయి మనం ఇలాంటి సిచ్యువేషన్ అనేది ఫేస్ చేయాల్సి వస్తుంది. సో ఈ కథ ద్వారా నీతి అనేది ఇది నేర్చుకున్నాం అనమాట. ఈరోజు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.